ఎస్ మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో సర్వశిక్ష అభియాన్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు ఈ నెలలో నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 2379 పోస్టులను ఈ యొక్క సర్వశిక్ష అభియాన్ ద్వారా మనకు భర్తీ చేయబోతున్నారు. జిల్లాల వారీగా ఉన్న ఖాళీల సమాచారం మీరు ఈ యొక్క స్క్రీన్ మీద పరిశీలన చేయొచ్చు. మొత్తంగా ఈ నోటిఫికేషన్ ద్వారా 24 విభాగాల్లో పోస్టులు అనేవి భర్తీ కానున్నాయి. ప్రముఖంగా మనకు బోధన సిబ్బంది అని బోధనేతర సిబ్బందిగా మనం విభజించుకున్నట్లయితే వీటికి సంబంధించి ఎటువంటి అర్హతలు అనేవి ఉండాలి అంటే క్వాలిఫికేషన్స్ అనేవి ఈ పోస్టులకు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాం. ఓకే, మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఏదైతే పీడిఎఫ్ ఉందో ఆ యొక్క పీడిఎఫ్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో దయచేసి డౌన్లోడ్ చేసుకుంటే చాలా వరకు సమాచారాన్ని మీరు మరింతగా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, గతంలోనే మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. బట్ ఆ యొక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు. బట్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనేవి సేమ్ టు సేమ్ ఉంటాయి కాబట్టి మీకు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నాను. ఓకేనా? సో ముందుగా మన స్పెషల్ ఆఫీసర్స్ పోస్ట్కి ఉండాల్సిన అర్హత ఏంటంటే మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలో 50% మార్కుల్లో వచ్చి ఉండాలి. అండ్ అంతేకాకుండా బీఈడి చేసి ఉండాలి. అండ్ అంతేకాకుండా స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ, జూనియర్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాటిలో కానీ మీరు ఖచ్చితంగా ఇదొక దాంట్లో ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలి. ఓకేనా? తర్వాత మనకి ఏంటంటే సిఆర్టీస్ ఉన్నాయి. ఈ సిఆర్టీస్కి ఏంటంటే మనకు సిఆర్టీ తెలుగు అని, సిఆర్టీ ఇంగ్లీష్ అని, CRT maths, CRT social, so ఇలాగా మనకు వివిధ విభాగాలు ఉన్నాయి. సో వీటన్నిటిలో ఖచ్చితంగా మనకు డిగ్రీ అనేది చేసి ఉండాలి. ఓకేనా? మీరు ఖచ్చితంగా డిగ్రీ చేసి ఉండాలి. ఆ యొక్క డిగ్రీలో ఆ యొక్క సబ్జెక్ట్ ఉండాలి. సింపుల్గా చెప్తాను చూడండి, సిఆర్టీ తెలుగు అని ఉంది. ఈ సిఆర్టీ తెలుగులో ఖచ్చితంగా మనం డిగ్రీలో తెలుగు అనేది ఒక మెయిన్ సబ్జెక్ట్గా ఉండి తర్వాత మనకు బీఈడిలో మనకు తెలుగు అనేది మెథడాలజీ సబ్జెక్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. లేదనుకుంటే తెలుగు పండిట్ ట్రైనింగ్ చేసిన దానికి సరిసమానమైన కోర్స్ చేసిన సిఆర్టీ తెలుగుకి ఎలిజిబుల్. తర్వాత సిఆర్టీ హిందీ అని ఉంది. ఈ సిఆర్టీ హిందీలో మనకు డిగ్రీలో మనం డిగ్రీలో మనకు హిందీ అనేది ఒక ప్రాథమిక సబ్జెక్ట్గా ఉంటూ ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న కోర్స్ టైటిల్ అని ఉంది కదా, BEd with Hindi as methodology, BEd Hindi medium, ఇలా మనకు కోర్స్ టైటిల్ అనేది ఉంది కదా. ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్లో ఖచ్చితంగా మనకు ఆ యొక్క కోర్స్ అనేది చేసినట్లయితే సిఆర్టీ హిందీకి ఎలిజిబుల్. ఓకేనా? ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్కి పరిధిలో ఉన్న కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటిలో మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క సిఆర్టీ హిందీ పోస్ట్కి ఎలిజిబుల్ అనేది ఉంటుంది. ఓకేనా? మీరు స్క్రీన్ మీద పరిశీలిస్తున్న వాటిలో ఏవి చేసినా ఖచ్చితంగా మనకు సిఆర్టీ హిందీకి ఎలిజిబుల్ అనమాట. ఈ విధంగా మనకు సిఆర్టీ హిందీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనకు సిఆర్టీ ఇంగ్లీష్ పోస్ట్ సంబంధించి ఈ యొక్క సిఆర్టీ ఇంగ్లీష్ పోస్ట్కి మనం ఎలిజిబుల్ ఉండాలంటే మన యొక్క డిగ్రీలో కానీ మన యొక్క పీజీలో కానీ ఇంగ్లీష్ అనేది ఒక మెయిన్ సబ్జెక్ట్గా ఉంటూ బీఈడీలో కూడా ఖచ్చితంగా ఇంగ్లీష్ మెథడాలజీ సబ్జెక్ట్గా ఉన్నట్లయితే మనం ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ అవుతాము. ఎస్ఎస్సిలో కానీ, ఇంటర్మీడియట్లో కానీ, గ్రాడ్యుయేషన్లో కానీ మనం ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలన్నమాట. వీటిలో మనం ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో మనకు ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలి. సో వీటన్నిటితో పాటుగా సిఆర్టీ ఉర్దూ కూడా చూద్దాం. వీటిలో కూడా సేమ్ అంతే. సో డిగ్రీలో ఖచ్చితంగా ఉర్దూ అనేది ఒక మెయిన్ సబ్జెక్ట్గా ఉంటూ మనం ఏదైతే మనకు ఈ యొక్క బీఎడ్ చేసామో అందులో కూడా ఉర్దూ మెథడాలజీ సబ్జెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ ఉంటాము. CRT PS, CRT BS, CRT social సంబంధించి కూడా అదే విధంగా ఒక డిగ్రీ ఉండాలి. ఓకే, తర్వాత మనకు ఆ డిగ్రీలో ఆ సబ్జెక్ట్ అనేది ప్రధానంగా ఉంటూ మనం చేసిన బీఈడీలో కూడా ఆ యొక్క మెథడాలజీ సబ్జెక్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ అనమాట. ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు ఈ యొక్క సిఆర్టీలో కానీ స్పెషల్ ఆఫీసర్ పోస్టులు కానీ ఖచ్చితంగా మనం ఏపీ టెట్ అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి. ఇప్పటివరకు చెప్పిన అర్హతతో పాటుగా ఏపీ టెట్ కూడా క్వాలిఫై అయ్యి ఉండాలని చెప్పి కింద మనకు మెన్షన్ అనేది చేశారు. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు బోధన సిబ్బంది పోస్ట్ అయినా స్పెషల్ ఆఫీసర్ పోస్టులు కానీ లేదంటే మనకు సిఆర్టీ పోస్ట్ అన్నింటికి కూడా ఈ యొక్క బీఎడ్ మరియు టెట్ అనేది క్వాలిఫై అయి ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. డిఎడ్ సంగతి గురించి అయితే మనకు ఇక్కడ మెన్షన్ అయితే చేయలేదు. మేబీ డిఎడ్ వారికి వేకెన్సీస్ అనేవి లేవేమో, ఈ యొక్క అర్హతలు అనేవి లేవేమో. ఓకేనా. సో తర్వాత మనకి ఏంటంటే పీఈటీ పోస్ట్కి సంబంధించి, సో పీఈటీ పోస్ట్కి అర్హత ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అనేది క్వాలిఫై అయ్యి ఉండి ఆ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిప్లొమా అనేది మీరు కంప్లీట్ చేసి ఉండాలి. తర్వాత అకౌంటెంట్ పోస్ట్కి అయితే డిగ్రీలో మీరు బీకామ్ చేసి ఎంఎస్ ఆఫీస్లో కానీ మనకు టాలీ సాఫ్ట్వేర్లో 3 years అనేది ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏఎన్ఎం పోస్ట్కి మీరు జిఎన్ఎం are ANM course అని కంప్లీట్ చేసి ఉండాలి. Night or day watch women కింద పనిచేయాలంటే మీరు 7th class అనేది చదివి ఉండాలి. వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ పోస్ట్కి 10వ తరగతి ప్లస్ ఐటీఐ అనేది ఉండాలి. కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ పోస్ట్కి మీరు బీఈ లేదా బీటెక్ అనేది మనకు కంప్యూటర్ సైన్స్లో చేసి ఉండాలి. ఓకేనా. సో తర్వాత మనకి ఏంటంటే ఆఫీస్ సబార్డినేట్కి 10వ తరగతి చాలు. కుకింగ్కి 7th class చదివి ఉంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా కొన్ని బోధనేతర పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. తర్వాత స్వీపర్ స్కావెంజర్ పోస్ట్కి 7వ తరగతి సరిపోతుంది. సైట్ ఇంజనీర్స్కి బీఈ లేదా బీటెక్ అనేది మనకు సివిల్ విభాగంలో చేసి ఉండాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు ఎంఐఎస్ కోఆర్డినేటర్ పోస్ట్కి చూసినట్లయితే మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి కంప్యూటర్ కోర్సులో ఏదో ఒక సబ్జెక్ట్ మీరు చేసి ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఐఈఆర్టీఎస్ పోస్టులలో మనకి ఏంటంటే మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి బీఈడిలో స్పెషల్ ఎడ్యుకేషన్లో మనకు ఎంఆర్ కానీ హెచ్ఐ కానీ విఐ కానీ చేసి ఉండాలన్నమాట. సిఆర్పికి సంబంధించి అయితే మీరు డిగ్రీ చేసిన తర్వాత బీఈడి కూడా చేసి టెట్ అని క్వాలిఫై ఉండాలి. లేదంటే మీరు మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్లో కానీ ఎంఏ సైకాలజీలో కానీ ఎంఏ సోషాలజీ కానీ చేసినా పర్వాలేదు. తర్వాత పార్ట్ టైం ఇన్స్ట్రక్షన్ అండ్ మనకు ఆర్ట్ ఎడ్యుకేషన్ సంబంధించి క్వాలిఫికేషన్ మీరు ఇక్కడ పరిశీలన చేయొచ్చు. హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా సేమ్ ఇందాక మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉండాలి. తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ డిప్లొమా కంప్లీట్ చేసి ఉంటే ఈ పోస్టులకి అర్హత ఉంది. వర్క్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మనకు డిగ్రీ అనేది మనకు ఇచ్చారన్నమాట. డిగ్రీ అనేది కంపల్సరీగా చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, తర్వాత మనకు మెసెంజర్ పోస్ట్కి మాత్రం 10వ తరగతి సరిపోతుంది. డిఎల్ఎంటిఎస్ పోస్ట్కి మాత్రం మీరు డిగ్రీ అండ్ బిఎడ్ కూడా కంప్లీట్ చేసి ఉండాలని చెప్పి అన్నారు. సో తర్వాత జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి మాత్రం మీరు డిగ్రీ అనేది చేసి ఉండాలి. ఆ యొక్క డిగ్రీ చేసిన తర్వాత ఇంగ్లీష్ మీద కొంచెం అనుభవం కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. MS office and typing skills కూడా మీకు అవసరం. ఓకేనా. జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి డేటా ఎంట్రీ ఆపరేటర్ కూడా చూసినట్లయితే ఖచ్చితంగా డిగ్రీ అనేది ఉండాలి. ఇంగ్లీష్ మీద కొంచెం నేర్పు అనేది ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. MS office and typing skills కూడా మీకు ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎక్కువగా మనకు టీచింగ్ పోస్ట్ కనుక పెట్టుకోకపోయినట్లయితే junior assistant data operator data entry operator సంబంధించి మీరు అప్లై చేస్తారు కాబట్టి వీటిని ఒకసారి మీకు టైపింగ్ స్కిల్స్ కానీ ఎంఎస్ ఆఫీస్ మీద మంచి పట్టు అనేది ఉంటే బాగుంటుందన్నమాట. అండ్ డిగ్రీ కూడా మనకు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఈ పోస్టులకి అయితే వచ్చింది. దయచేసి పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది, మనకు బాగా అండర్స్టాండ్ అనేది అవుతుందన్నమాట ఈ యొక్క పోస్ట్కి మనకి అర్హత ఉందనేది. Okay, thank you.